వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణం తెలుగుదేశం పార్టీ తెలుగు యువత నియోజకవర్గ ఉపాధ్యక్షులు మనోజ్ కుమార్ పుట్టినరోజు వేడుకలను V M developers chairperson K Ravikumar తన కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొంకుల రాంబాబు పాల్గొని ఆశీర్వదిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు అనంతరం హాజరైన మిత్రులందరికీ సమక్షంలో కేక్ కట్ చేసి కేరింతల మధ్య మనోజ్ కుమార్ కు ఆనందోత్సవాలతో ఘనంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పవన్ కుమార్, టీడీపీ యువ నాయకులు అలంగీర్ బాషా, పెద్దయ్య, మోహన్ మరియు విఎం డెవలపర్స్ మిత్ర బృందం పాల్గొన్నారు.
తెలుగు యువత నియోజకవర్గ ఉపాధ్యక్షుడు మనోజ్ the birthday సందర్భంగా విఎం డెవలప్మెంట్ ఆఫీస్లో బద్వేల్లో బర్త్డే కేక్ కట్ చేస్తూ మేమందరం స్నేహితంగా కలవడము, బాగా ప్రోగ్రాం బాగా చేయడం కూడా జరిగింది. ఇతను తెలుగు యువతలో ఉంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరిని ఆదర్శించుకుంటాడని అన్ని కార్యక్రమాల్లో బాగా యాక్టివ్గా పనిచేస్తూ ఇంకా ముందు అంచెల్లో ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ మంచి మంచి పదవులు తెచ్చుకొని ఆయురారోగ్యాలతో బాగుండాలని ఈ ప్రోగ్రాం చేయడం కూడా జరిగింది.
బద్వేల్ తెలుగు యువత ఉపాధ్యక్షుడు మనోజ్ బర్త్డే సందర్భంగా విఎం డెవలపర్ మా ఆఫీస్లో సెలబ్రేట్ చేయడం జరిగింది. మనోజ్ మంచి మంచి కార్యక్రమాలు చాలా చేస్తూ యువతకు అందు అందుబాటులో ఉంటూ ముందుకు ముందుకెళ్ళి ఇంకా ఎన్నో పదవులు ఆశీర్ రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.